ఓం నమో వెంకటేశాయ. వైకుంఠ ఏకాదశి లక్కీ డిప్కి ఎలా అప్లై చేసుకోవాలి ఈ వీడియో ద్వారా మీకు చెప్తానండి. ఇది ల్యాప్టాప్ నుండి వీడియో ఎలా అప్లై చేసుకోవాలి అని, అలాగే ఫోన్ నుండి యాప్ నుంచి ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే వాట్సాప్ ద్వారా ఎలా అప్లై చేసుకోవాలని అన్ని వీడియోస్ కూడా నేను సెండ్ చేస్తానండి. వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అందరూ చూసి ఎలా అప్లై చేసుకోవాలని మీ స్వతహాగా అప్లై చేసుకోవచ్చు. అందరూ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మనం సెర్చ్ బార్లో టీటీడీ లేదా టీటీడీ దేవస్థానం అఫీషియల్స్ అని టైప్ చేస్తే మీకు కింద టీటీడీ వెబ్సైట్, టీటీడీ దేవస్థానం అఫీషియల్స్ అని ఒక నేమ్ వస్తుందండి. అక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే మీకు లాగిన్ టీటీడీది ఓపెన్ అవుతుందండి. అది వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత లాగిన్ అవ్వాలి. మన ఫోన్ నెంబర్తో ఓటీపీ వస్తుంది. ఓటీపీ తర్వాత ఇక్కడ మీకు హోమ్ బటన్ దగ్గర పిలిగ్రిమ్ సర్వీసెస్ అని ఉంటుంది కదండి, అక్కడ మీకు వైకుంఠ ఏకాదశి లక్కీ డిప్ అని ఉంటుంది. అది క్లిక్ చేస్తే మీకు టైమర్ పడుతుంది. ఆ టైమర్ అయిపోయిన తర్వాత ఇలాగా I have read అని చెక్ లిస్ట్ టిక్ చేసుకొని కంటిన్యూ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ జనరల్ డీటెయిల్స్, ఇక్కడ email address, city, state, country, pin code అన్నీ మీ అడ్రస్ అండి. ఈమెయిల్ అడ్రస్ కంపల్సరీ, అన్నీ కంపల్సరీ. తర్వాత ఎంతమంది పర్సన్స్ మీరు బుక్ చేసుకోవాలనుకుంటున్నారు, ఒక్క నెంబర్కి 4 మెంబర్స్ మాత్రమే అలో ఉందండి. మీకు ఇంకా కావాలంటే వేరే నెంబర్తో బుక్ చేసుకోవచ్చు. తర్వాత ఒకరైతే ఒకరు, ఇద్దరైతే ఇద్దరు, అలా క్లిక్ చేసుకొని name, age, gender, male, female, అలా ఫోటో వచ్చేసి ఆధార్ కార్డు, పాస్పోర్ట్ అడుగుతుంది. బట్ ఆధార్ కార్డు ఇవ్వండి, అందరి దగ్గర ఆధార్ కార్డులు ఉంటాయి కదా. కంపల్సరీ తప్పనిసరిగా ఆధార్ నెంబర్ అనేది మనం ఎంటర్ చేయాలండి. ఈమెయిల్ అడ్రస్, ఫోన్ నెంబర్ కూడా కంపల్సరీ అన్నమాట. అలాగా అన్నీ మనం name, age, mail, Aadhaar number, మొత్తం general details, pilgrim details total enter చేసుకున్న తర్వాత అన్నీ కరెక్ట్గా ఎంటర్ చేయాలండి. మీ ఆధార్ నెంబర్ తప్పు ఉంటే మళ్ళీ తీసుకోదండి. కరెక్ట్గా ఆధార్ నెంబర్ అనేది ఒకటికి 2 సార్లు చూసుకొని మరీ టైప్ చేసుకోండి. తర్వాత కింద సెలెక్ట్ డేట్ అని అనుకుని అక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కనిపిస్తుందా, ఇది డిసెంబర్ మంత్కి డేట్స్ అన్నమాట. అక్కడ మీకు స్క్రోల్ చేస్తే అక్కడ డిసెంబర్ 2025 ఉంది కదండి. అక్కడ లాస్ట్కి మనకు 30, 31, 1 కాబట్టి అక్కడ సెలెక్ట్ ఆల్ డేట్స్ అని చేస్తే ఆటోమేటిక్గా 30, 31 జనవరి 1కి అన్ని టికెట్స్ మీకు సెలెక్ట్ అయిపోతుంది. అక్కడ డిసెంబర్ 30, 31, ఇక్కడ జనవరి 1కి మీకు టిక్ మార్క్ పడిపోయింది అనమాట. మీరు ఆ 3 డేట్స్కి బుకింగ్ టిక్ మార్క్ చేసుకున్నట్లు అర్థం. అక్కడ డిసెంబర్ 30, 31 అండ్ జనవరి 30. తర్వాత ఓకే చేసుకొని నెక్స్ట్ జనరల్ డేట్, పిలిగ్రిమ్స్ అన్నీ ఓకే చేసుకొని అక్కడ కన్ఫర్మ్ అండ్ సబ్మిట్ చేస్తే మీ రిజిస్ట్రేషన్ అనేది సక్సెస్ అవుతుందండి. రిజల్ట్స్ డిసెంబర్ 2 ట్యూస్డే మధ్యాహ్నం 2 గంటలకి అనౌన్స్ చేస్తారండి. మీకు ఇంకా ఏమన్నా సందేహాలు ఉంటే నాకు కమెంట్ రూపంలో తెలియపరచండి. నేను మీ అందరికీ తెలియజేస్తాను. మీకు ఏ సందేహాలు ఉన్నా నాకు కమెంట్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. ఓం నమో వెంకటేశాయ.